Hi friends, welcome back to Bhanu's family stories. So thumbnail చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోవచ్చు ఈ పాటికి. సో వీడియోలోకి ఎంటర్ అయినట్లయితే అక్కినేని వారసుడు అఖిల్ engagement చేసుకున్నాడు అనేసి కొన్ని పిక్స్ గాసిప్స్గా వైరల్ అవుతున్నాయి. సో తానే ఇన్స్టాలో స్వయంగా కొన్ని పిక్స్ అయితే షేర్ చేయడం చేశాడు, I'm engaged అని. సో తన దిగిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. వాళ్ళు engagement రింగ్ని ఎక్స్పోజ్ చేస్తూ కొన్ని ట్యాగ్ లైన్స్ అయితే అఖిల్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అవి నే కొన్ని యాడ్ చేశాను, మీరే లైవ్లో చూసేయండి. సో ఇవి ఈ పోస్టర్స్ చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ అఖిల్ అని చెప్తున్నారు. అంటే నేను వారింట్లో మరో పెళ్లి బాజాలు మోగనున్నాయి. సో శోభితా ధూళిపాళ్ల అండ్ నాగ చైతన్యకి రీసెంట్లీ engagement అయిన విషయం తెలిసిందే. ఆ తరహాలోని భాగంగా వీళ్ళు కూడా సామరస్యంగా కుటుంబ సభ్యుల నేపథ్యంలోనే engagement చేసుకున్నారని తెలుస్తుంది. సో కొన్ని హగ్ చేసుకున్న ఫొటోస్లో రింగ్ను ఎక్స్పోజ్ చేస్తూ వీళ్ళు ఫొటోస్ని అయితే వైరల్ చేశారు. సో ఆ పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సో కొన్ని ఫొటోస్ తను షేర్ చేస్తూ ఫౌండ్ my for ever అనేసి అఖిల్ ట్యాగ్ లైన్ అయితే పెట్టారు. సో ఆ ట్యాగ్ లైన్ చూసిన వాళ్ళంతా నీ ఫౌండర్ని నువ్వు కనుక్కున్నావు అనేసి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సో వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. కొన్ని పిక్స్ అయితే వీళ్ళవి పోస్ట్ చేశాను. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please motivate and support me. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.